Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గోధుమ రవ్వ క్యాబేజ్తో సరికొత్త రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా డిఫరెంట్గా గోధుమ రవ్వ క్యాబేజ్తో ఈ డిఫరెంట్ అయిన రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ కావాలని అడుగుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. అందులోకి హాఫ్ కప్ అయితే పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కప్ సరిపోతుంది. అలానే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను. హాఫ్ కప్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ మూడు కూడా పెరుగు, గోధుమ రవ్వ ఇంకా వాటర్ కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కలిసినాయి కదా. ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ అలానే పొడుగ్గా ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. అండ్ అలానే కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని మంచిగా ఇవన్నీ కలిసే విధంగా కలుపుకుంటున్నాను. అండ్ అలానే ఇందులోకి తురిమిన క్యారెట్ వేసుకున్నానండి. అండ్ అలానే తురిమిన క్యాబేజ్ క్యాబేజ్ క్యారెట్ ఇలా ఈ విధంగా తురుముకొని వేసుకోవాలండి. ఇందులో మీరు కావాలి అనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చండి. క్యాప్సికమ్ అలాంటివి ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యాబేజ్ ఇంకా క్యారెట్ వేసుకున్నాను. అవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, ధనియా జీరా పౌడరు, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకున్నానండి. మనం ఈ విధంగా కంటిన్యూగా కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇక ఫైనల్గా అయితే కొంచెం ఫ్రెష్ది కరివే కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న గోధుమ రవ్వ ఇంకా పెరుగు అయితే బాగా నానిపోయిందండి. ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఎక్కువ మిక్సీ పట్టాల్సిన పదే పని లేదండి. జస్ట్ ఆన్ ఆఫ్ మోడ్లో ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని వాటిని అయితే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను నేను. వేసుకొని ఒకటంటే ఒకటేసారి మిక్సీ పట్టి తీసుకొచ్చేసానండి. చూడండి, మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టాల్సిన పని లేదు. ఈ విధంగా మిక్సీ చేసేసుకొని దాన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న క కర్రీ ఉంది కదండి, ఆ కర్రీని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఎక్కడ కూడా కర్రీ వేరుగా లేకుండా ఈ ఈ గోధుమ రవ్వ మిశ్రమం ఇది ఈ కర్రీ అంతా కలిసే విధంగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది పాన్ మొత్తానికి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి గోధుమ రవ్వ కర్రీ మిశ్రమం ఉంది కదా, దాన్ని ఈ విధంగా ఊతప్ప స్టైల్లో మందంగా అయితే వేసుకోవాలండి. మరీ పలుచగా వేసుకుంటే మనకి తిరిగేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకోసం నేను ఈ విధంగా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా వేసుకున్నాను, మీడియంగా. మీరు మీకు ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు. చూడండి, వేసుకొని గరిటతో మనం పైన ఇలా నీట్గా స్ప్రెడ్ చేస్తే మనకి చూడటానికి అందంగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మీకు నేను ఇక్కడ తీసి చూపిస్తున్నాను చూడండి. మనం ప్యాన్తో ఇలా కదుపుతూ ఉంటే మనకి అటు ఇటు కదులుతుంది. తిరిగేసుకోవటం కూడా చాలా సింపుల్ అండి. దాన్ని ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు మళ్ళీ మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ క్యాబేజ్తో ఒక డిఫరెంట్ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత మంచిగా కాలిందో. ఇప్పుడు దీన్ని ఇంకొక సైడ్ తిప్పేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, పిల్లలకు కూడా చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. ఇప్పుడు అదే విధంగా నేను మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని పిండి మిగతా పిండిని కూడా ఇలాగా ఊతప్పలాగా వేసేసుకుంటున్నానండి. వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకొని దాన్ని ఇంకొక సైడ్ తిప్పి ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఉండే గోధుమ రవ్వ క్యాబేజ్తో ఇలా డిఫరెంట్ అయిన రెసిపీని అయితే ట్రై చేశాను. ఈ రెసిపీ మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching my channel.